R S S chief Mohan Bhagwat హైదరాబాద్లో పర్యటించారు. ఇందులో భాగంగా ముచ్చింతల్లోని సమతా స్ఫూర్తి కేంద్రంతో పాటు దివ్య సాకేతాన్ని సందర్శించారు. దివ్య సాకేతంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ పూజల అనంతరం దివ్య సాకేతం ప్రధాన అర్చకులు మోహన్ భగవత్ని ఆశీర్వదించారు. ఆ తర్వాత త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆయనకు మంగళాశాసనం అందించారు. అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ అనంతరం మోహన్ భగవత్ తొలిసారిగా హైదరాబాద్ పర్యటనకు రావడం ఆసక్తిగా మారింది. రామమందిర ప్రారంభోత్సవానికి త్రిదండి చిన్నజీయర్ స్వామి కూడా హాజరయ్యారు. అందుకు చిన్నజీయర్ స్వామికి మోహన్ భగవత్ కృతజ్ఞతలు తెలిపారు. మోహన్ భగవత్ సమతామూర్తి ప్రాంగణం మొత్తం కలియే తిరిగారు. అనంతరం చిన్నజీయర్ స్వామివారితో ప్రత్యేకంగా సమావేశమైన మోహన్ భగవత్ అక్కడి విశేషాలను అడిగి తెలుసుకున్నారు. దివ్య సాకేతం నడుపుతున్న తీరు, అక్కడి వసతులు, సదుపాయాల గురించి తెలుసుకున్నారు.